Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ సర్వనాశనం అయిపోతారు.
ఒక
ఒక జోగినికి లేదు.
చూడండి, ఇక్కడ మేము ఎంత అరుస్తున్నా ఒక పనికిరాని మేము ఒక మా- మాలాగా పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ చూస్తున్నారండి. చూస్తుంది waste government and waste police.
Police వాళ్ళు ఒక మొగోళ్ళని కొడతారు, కానీ అమ్మవారి రథోత్సవం వస్తుందా? అమ్మవారికి ఒక పబ్లిక్ లేదా? అమ్మవారి గుడి కమిటీ ఏం చేస్తుంది? గుడి ఈవో ఏం చేస్తుంది? ఆ? అమ్మవారికి ఒక బ్యాండ్ లేదు, ఒక డప్పు లేదు, ఒక బాజా లేదు. అరే సోపు టప్పు ఏకర్రా దేవుడికి మనసుతో ఏంటి? మేము మనసుతో వస్తాము, మీ మనుషులతో ఒక్క పొద్దు ఉండి ఆమెకు ఒక్క పొద్దుతో బోనాలు చేస్తాం మేము. మాకు ఇప్పుడు వచ్చినా ఒక ఆనందం లేదు, ఒక హ్యాపీనెస్ లేదు. అర్థమైందా? Waste of government, waste of government.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.